అధ్యక్ష వీళ్ళందరూ సర్వేలో పాల్గొనకుట నేను అడిగిన కొందరు మిత్రులు అందులో ఉన్న వాళ్ళకి ఏందే సారు ప్రతిప ప్రధాన ప్రతిపక్ష నాయకుడు లేకపోతే వీళ్ళంతా మంత్రులు చేశారు ఎందుకు సర్వేలో పాల్గొంటలేరు అంటే అన్నా నువ్వు ఇచ్చిన నువ్వు ఇచ్చిన సర్వేలో ఇంతకుముందే చెప్పకనే పెద్దలు శ్రీనివాస్ యాదవ్ గారు చెప్పారు ఒక మాట మీరు ఎన్ని వివరాలు అడిగితే మా సారో లెక్కిస్తారని ఐదవ పేజీ ఐదవ పేజీలు ఏముంది అధ్యక్ష మీ భూమి వివరాలు చెప్పండి అని అడిగినం అధ్యక్ష ఒక దెబ్బకే చంద్రశేఖరరావు గారు తారక రామారావు గారు హరీష్ రావు గారు వీళ్ళందరూ ఎవరు సమాచారం ఇవ్వలేరు అధ్యక్ష ఇప్పుడు మనం మేము ఏమడిగినాం అధ్యక్ష దీంట్లో అందరు మూడు కోట్ల యాభై నాలుగు లక్షల నూట ముప్పై ఐదు మంది సర్వేల పాల్గొంటే ఇక్కడున్న ఎమ్మెల్యేలు మంత్రులు అందరు వివరాలు ఇస్తే భూముల వివరాలు అడగంగానే సర్వేలో పాల్గొన్నారా అధ్యక్ష సర్వేలో పాల్గొనోళ్ళు వెనకాల నుంచి ఆ పా శంకర్ ని పాడు చేస్తున్నారు అధ్యక్ష అబద్ధాలు చెప్పి శంకర్ మంచు అధ్యక్ష నాకు తెలుసు పర్సనల్ గా కానీ ఆయన కూడా ఖరాబ్ చేసి ఇంత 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 ముఖ్యమైన ఇంత ఇంపార్టెంట్ మనం చర్చ చేస్తుంటే ఈ తప్పుడు నివేదికలు తీసుకొచ్చి ఈ లెక్కలు మాట్లాడుతున్నారు అధ్యక్ష అధ్యక్ష నేను ఒకటే మాట చెప్పదలుచుకున్నా పంతొమ్మిది వందల ముప్పై ఒకటి కాదు అంతకంటే ముందు పంతొమ్మిది వందల నలభై ఒకటి యాభై ఒకటి అరవై ఒకటి డెబ్బై ఒకటి ఎనభై ఒకటి తొంభై ఒకటి రెండు వేల ఒకటి రెండు వేల పదకొండు ప్రతి పది సంవత్సరాలకు జనాభా లెక్కలు చేసింది అధ్యక్ష రెండు వేల పద్నాలుగులో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత రెండు వేల ఇరవై ఒకటి జనాభాను ఈ రోజు వరకు లెక్కిస్తలేరు అధ్యక్ష ఎందుకంటే వాళ్ళకి జనాభా లెక్కించడం బలహీన వర్గాలకు వాళ్ళ హక్కులు ఇవ్వడం భారతీయ జనతా పార్టీకి ఇష్టం లేదు అధ్యక్ష ఎందుకంటే భారతీయ జనతా పార్టీ నిజంగానే ఈ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు బలహీన వర్గాలకు ఏదైనా సాయం చేయాలి అనుకుంటే రెండు వేల ఇరవై ఒకటి జనాభా లెక్కలు ఈ రోజు వరకు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల జనవరిలో ఉన్నాం అధ్యక్ష ఇరవై ఒకటిలో లెక్కించాల్సిన జనాభా స్వతంత్రం రాకంటే ముందు స్వతంత్రం వచ్చినాక డెబ్బై సంవత్సరాలు కంటిన్యూస్ గా జరిగిన జనాభా లెక్కలు నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఎందుకు జనాభాను లెక్కించలేదు ఎందుకు మా మిత్రులు భారతీయ జనతా పార్టీ వాళ్ళు ఈ రోజు నరేంద్ర మోడీ గారు జనాభా లెక్కించలేదు దీనికి బాధ్యత ఎవరు నరేంద్ర మోడీ గారిని జనాభా లెక్కించమని ఎందుకు అడుగుతలేరు ఆ జనాభాను లెక్కించమని లెక్కించే జనాభాలో కులగణన కూడా జరగాలేని ఈ ఈరోజు రాహుల్ గాంధీ నేను నిన్న ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా ప్రధానమంత్రిని డిమాండ్ చేశారు దానికి సమాధానం లేదు అధ్యక్ష ఒకటి వీళ్ళు సమగ్ర కుటుంబ సర్వే అని చెప్పి పది సంవత్సరాలు చేసుకుని ఒకటే కుటుంబం డాక్యుమెంట్ దాచ పెట్టుకున్నది అధ్యక్ష త్రిజూరీల ఎన్నికలు వచ్చినప్పుడల్లా ఈ కులగణన ఇవన్నీ లెక్కలు పెట్టుకుని దీని ప్రకారం నేను అడుగుతున్న పదేళ్ళు ఇట్లనే అబతాల సంఘం అట్లనే ఇది అఫీషియల్ డాక్యుమెంట్ కానీ